ఖండించండి, పత్రిక స్వేచ్ఛపై దాడులు చేయడం ఖండించండి, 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 పత్రిక స్వేచ్ఛపై దాడి చేయడాన్ని ఖండించండి, కఠినంగా శిక్షించాలి. పత్రికపై దాడి చేసిన సాక్షి పత్రికపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. సాక్షి పత్రికపై దాడి చేసిన వారిని అరెస్ట్ చేయాలి.
ఆంధ్రప్రదేశ్లో సాక్షి పత్రిక మీద దాడులు చేస్తున్నారు. వాళ్ళు ఏదో ఒక అమ అంశం మీద కామెంట్ చేసిరు అనుకున్నారు, అది పత్రికా స్వేచ్ఛలో భాగంగా వాళ్ళు కామెంట్ చేస్తారు. అంతేగాని మీరు మహిళలకు వ్యతిరేకంగా మాట్లాడిండ్రు, ఇంకోటి వ్యతిరేకంగా మాట్లాడిండ్రు, అరెస్టు చేయటం, దాడులు చేయటం అంటే పత్రికా స్వేచ్ఛను హరించడం తప్ప ఇది ఇంకోటి కాదు. కాబట్టి వెంటనే ఆఫీసుల మీద దాడులు చేసిన వాళ్ళ మీద కఠినంగా వ్యవహరించాలి, వాళ్ళు అరెస్ట్ చేయాలనేది మా డిమాండ్. మిత్రులారా, గతంలో జగన్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రజ్యోతి మీద, ఈనాడు మీద దాడులు చేస్తుండ్రని చెప్పి గగ్గోలు పెట్టినటువంటి వ్యక్తులే ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం దానికి ఏమి తీసుకోకుండా అంతకంటే దాదాగిరి చేసుకుంటూ సాక్షి ఆఫీసుల మీద పచ్చ కండువాలు కప్పుకొని దాడులు చేస్తున్నటువంటి తెలుగుదేశం వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకోలేదు, వాళ్ళు అరెస్ట్ చేయలేదు. కానీ ఏదో ఒక మాట దొర్లిందని చెప్పి ఇది శ్రీనివాస్ కొమ్మూరు శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేయటం ఏంటి, పత్రికా ఆఫీసుల మీద దాడులు చేయటం ఏంటి అంటే రాజ్యాంగం ఇచ్చినటువంటి పత్రికా స్వేచ్ఛను కూడా వీళ్ళు కాలరాస్తున్నారు. ఎందుకంటే ఢిల్లీలో మేమే ఉన్నాం, ఆంధ్రప్రదేశ్లో మేమే ఉన్నాం, మమ్మల్ని అడిగేవాడెవడనే పద్ధతిలో వాళ్ళు వ్యవహరిస్తున్నారు. ఇది ఎంత మాత్రం క్షమించరానటువంటిది. ఏది ఏమైనా రాజ్యాంగానికి లోబడి మీరు చర్యలు తీసుకోవాలి తప్ప ఈ రాజ్యాంగ వ్యతిరేక చర్యలు తీసుకోవటాన్ని మాత్రం సిపిఐఎంఎల్ మాస్ లైన్గా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా దాడులు చేసినటువంటి వాళ్ళను వెంటనే అరెస్ట్ చేయాలి. ఒకవేళ చట్ట ప్రకారం ఏదైనా ఉంటే వాళ్ళ మీద కేసులు నమోదు చేయాలి తప్ప వాళ్ళ మీద దాడులు చేయటం అనేది సరైనది కాదని చెప్పి ఈ సందర్భంగా మేము ఖండిస్తున్నాం.